హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం పెరట్లో అనేక మొక్కలు, కూరగాయల మొక్కలు, ఆకుకూరలు ఇవన్నీ పెంచుకుంటూ ఉంటాం కదండి. అసలు వాటిని ఆశించే తెగుళ్ళు, పురుగులు, వాటిని నివారించడానికి మనం ఎన్ని తిప్పలు పడాలో చూస్తూ ఉండండి. నా మొక్కలు ఒకసారి చూపిస్తాను. దానికి నేను ఈ మిల్లీ బగ్స్కి, తర్వాత చిన్న చిన్న చీడ పురుగులకి, ఆకులు తినేసే పురుగులు, ఇవన్నీ కూడా మనల్ని ఎంతగానో బాధిస్తూ ఉంటాయండి. రోజు కూడా మనం ఆ మొక్కలకి పోషణ ఇస్తేనే మనం కూరగాయలు, ఆకుకూరలు పెంచుకోగలుగుతాం. లేదంటే మాత్రం చాలా కష్టం మొక్కల్ని పెంచటం. కొంచెం కష్టపడితేనే కదండి మరి మనకి మంచి ఆహారం దొరికేది. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మన పెరట్లో ఏ మొక్కలు పెంచుకున్నా కూడా మనం చాలా జాగ్రత్తగా పసిపిల్లల్లా పెంచుకోవాల్సి ఉంటుంది. రోజు వాటిని ఏం జరుగుతుందో చూస్తూ ఉండాలన్నమాట. ప్రతి ఆకుని మనం పరిశీలిస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను ఈ ఆకుకూరలు, ఇది గోంగూర అండి. ఈ గోంగూరకి బాగా మిల్లీబగ్స్ పట్టేసినాయి. ఒక 4 రోజులు నేను ఈ మొక్కల వైపు చూడలేదన్నమాట. ఈ మొక్కల వైపు చూడకపోయేసరికి ఇలా గోంగూరకి చూడండి ఎంత గుడ్లు పెట్టేసినాయి అన్నమాట ఏకంగా. ఈ మొక్కల్లో ఈ మిల్లీబగ్స్ ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు చీమలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయండి మొక్కల్లో. ఆ చీమలు వచ్చినప్పుడు ఈ మిల్లీ బగ్స్ని ఒక మొక్క నుండి ఇంకో మొక్కకి, ఇంకో మొక్క నుండి ఇంకో మొక్కకి అలాగా వాటిని తీసుకెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అందువల్ల మనకి మొక్కలన్నిటి కూడా వ్యాపించిపోతుంది. ఈ మిల్లీ బగ్సే కాదు, ఈ చీడపీడలన్నీ కూడా మనం నివారించుకోకపోతే ఇలాగా ఎక్కువైపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ మొక్కల్ని కొంచెం మనం బాగా ఎక్కువగా ఉన్న కొమ్మల్ని కట్ చేసి తీసేస్తే మంచిదండి. ఈ పురుగులను అయితే నేను చాలా వరకు చంపేస్తాను, ఇలా చేత్తో నలిపేస్తూ ఉంటాను. చిరాకు పడితే మనకు మొక్కలు దక్కవండి. ఇవి చూడండి, వంగ మొక్కలు, ఆకులు బాగానే కనిపిస్తున్నాయి, కానీ అవి బాగా రంధ్రాలు పెట్టేసినాయి అన్నమాట. ఈ రంధ్రాలు పెట్టేయటం వల్ల మనకి ఆ పురుగులు అయితే కనిపించవు మనకి. ఎప్పుడు రంధ్రాలు పెట్టేసి ఎప్పుడు తినేస్తాయో కూడా తెలియదు. ఇంకా తర్వాత ఇవి పచ్చిమిర్చి చూడండి, ఆకుముడత బాగా వచ్చేసింది పచ్చిమిర్చికి. ఈ కాయలు వస్తున్నాయి కానీ అవి బలంగా ఉండట్లేదు. ఇవి వంగ, పచ్చిమిర్చి వీటికి ఎక్కువగా కూడా ఈ మిల్లీబగ్స్ అవి వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఆకుల్ని ఇలా తిప్పి తిప్పి చూస్తూ ఉండాలి మనం. అలా చూసినప్పుడు మనకి కనిపించని పురుగులు కనిపిస్తూ ఉంటాయండి. అవి నైట్ టైము ఎప్పుడు తినేస్తాయో మనకు తెలియదు. ఆకులన్నీ కూడా రంధ్రాలు పడిపోయి ఉంటాయి అన్నమాట.
అన్నిటికీ కూడా మనం ప్రతిసారి చూసుకోవటం, వాటికి సరిపడా మనం ఆర్గానిక్గా పెంచుకునే అన్నీ కూడా మనం ఇస్తూ ఉండాలి. మన దగ్గర వేప నూనె లేదనుకోండి, వేప నూనె లేకపోయినా పర్వాలేదు, ఇంకా మన దగ్గర ఉన్న వాటితోనే మనం ఈ మిల్లీ బగ్స్ని నివారించుకోవచ్చు అన్నమాట. వాటిని ఎలా చేయాలి ఏమిటి అనేది ఇవాళ అన్నీ తెలుసుకుంటామండి. తెలుసుకుందాం మనం అందరం కూడా. ఒకరి నుండి ఒకళ్ళు నేర్చుకోవటమే కదండి ఈ గార్డెనింగ్ అంటే. మీ దగ్గర నుండి నేను, నా దగ్గర నుండి ఇంకొకళ్ళు అలా నేర్చుకోవటమేనండి ఇది. అందరూ కూడా నేర్చుకుంటేనే ఇవి మనం జాగ్రత్తగా మొక్కల్ని పెంచుకోగలుగుతాం అన్నమాట. చూడండి, ఆకులన్నీ కూడా ఇలా పాడైపోతున్నాయి. ఒక్కొక్క చోట అయితే ఆకులు ఎండిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. అలాగా రంధ్రాలు పడి ఎక్కడ పురుగు మాత్రం కనిపించట్లేదు మనకి. ఆ పురుగులు ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు తిని వెళ్ళిపోతున్నాయో కూడా మనకి తెలియదు అన్నమాట. మనం ఎంత కష్టపడినా కూడా వాటిని మనం ఎక్కడున్నాయి ఏంటి అనేది కూడా చూసుకోవాలి. ఆ చిన్న చిన్న గొంగళి పురుగులు ఉంటాయండి, అవి ఆకులన్నీ తినేస్తూ ఉంటాయి. ఇక్కడ ఒక చిక్కుడు పాదు పాకింది చూడండి, ఆకులు ఎలా జల్లెడ పట్టినట్టు జల్లెడలు పట్టేసినాయి అన్నమాట. ఆ పైకి పాకింది, చక్కగా పూత కూడా వస్తుంది. ఆ పురుగులు మనకి కనిపించనే కనిపించవు. అప్పుడప్పుడు చిన్న చిన్న గొంగళి పురుగులు, తర్వాత చిన్న పసుపు రంగు పురుగులు, ఆకుపచ్చ పురుగులు ఆకుల్లోనే కలిసిపోతూ ఉంటాయండి. అవి నిమ్మ మొక్కలకు కూడా ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఆకు చూడండి ఎలా తినేస్తుందో, ఆ పత్రహరితం అంతా కూడా లాగేస్తుంది అనమాట. వాటి మలినాలు ఇది అవన్నీ కూడా అక్కడ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఒక 4 లీటర్ల నీళ్లు తీసుకున్నాను. ఈ నీటిలో మనకి వేప నూనె లేదనుకోండి, మనం ఏమీ ఇబ్బంది పడొద్దు. ఒక్కొక్కసారి వేప నూనె నిండుకుంటుంది కదా, అప్పుడు ఇదిగో మన దగ్గర వేప పిండి ఉంటుంది కదండి, ఆ వేప పిండిని తీసుకుందాం మనం. ఆ వేప పిండిని తీసుకుని ఒక 100 గ్రాములు అలా ఒక బట్టలో కట్టేసి చూడండి నేను వేస్తున్నాను. ఈ వీడియో సరిగ్గా వచ్చినట్టుగా కనిపించట్లేదు. ఒక 100 గ్రాములు నేను వేపపిండి తీసుకున్నానండి. అదిగో చూడండి, వేపపిండిలో చాలా పవర్ ఉంటుంది. ఇది మంచి బాగుందండి, వాసన కూడా బాగా వస్తుంది. నేను సిటీజీలో తీసుకుంటానని చెప్పాను కదండి, ఈ సిటీజీలో తీసుకున్న వేపపిండి అన్నమాట ఇది. ఈ వేపపిండి పురుగులను సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. వేప నూనె, వేప పిండి ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి కదా. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మూట కట్టేసి ఆ నీటిలో వేసేద్దాం. అందరూ కూడా ఇలా తయారు చేసుకోవచ్చండి. చక్కగా ఈజీగా తయారు చేసుకోండి. మొక్కల్ని చక్కగా స్ప్రే చేసేస్తే మొక్కలకి అన్నీ కూడా పోతాయి. ఇంకా దీనిలో ఏం కలపాలో కూడా చూపిస్తానండి నేను. చూడండి, నీటిలో వదిలేస్తాను. ఒక రోజు రోజు మార్చి రోజు వాటిని ఇలాగా నలిపేస్తే, నానిన తర్వాత మనం దాన్ని ఇలా నలిపేస్తే దానిలోని రసం అంతా కూడా, చేదంతా కూడా నీటిలోకి దిగిపోతుంది అన్నమాట. మనకి స్ప్రేయర్లో అడ్డు తగలకుండా ఎటువంటి చిన్న చిన్న ముక్కలు కూడా మనకి రాకుండా ఇలా గుడ్డలో కట్టడం వల్ల మనకు ఆ చేదు మాత్రమే దానిలోకి దిగుతుందన్నమాట. తర్వాత రెండో రోజు కూడా దాన్ని చూసుకుంటూ ఉండండి. రెండో రోజు ఏమవుతుంది, మూత పెట్టేసి ఉంచేద్దామండి మనం. మూత పెట్టేసి ఉంచేసిన తర్వాత మళ్ళీ రెండో రోజు మూత తీసుకొని మనం వాటిని బాగా పిండాలన్నమాట. ఆ రసం అంతా వచ్చేలాగా పిండాలి. చూడండి, రసం చాలా వరకు దిగిపోయింది కదా. అదిగోండి, ఆ గుడ్డలో మూటలోదంతా కూడా నానిపోయి దానిలోకి ఆ రసం అంతా దిగిపోయింది. చేదు వాసన వస్తుంది, బాగా చేదంతా కూడా నీటిలోకి దిగిందన్నమాట. ఇలా చేయటం వల్ల మనకి ఆర్గానిక్గా మనం అన్నిటి కూడా ఆర్గానిక్గా మనం పురుగుల్ని నివారించుకోవచ్చు. లేదంటే చూడండి, పాపం రైతులు ఇవన్నీ చేసి చేసి విసిగిపోయి వాటిని నిర్మూలించలేక ఎన్ని మందులు, పురుగు మందులు, మరి అవన్నీ కూడా కెమికల్స్ అన్నీ కూడా కొట్టేస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఆహారం కలుషితం అయిపోతుంది. ఇవాళ మందులు కొట్టారనుకోండి, రేపు ఆ ఆకుకూరలు తీసుకొచ్చి మనకు అమ్మేస్తూ ఉంటారు. అవి తినడం వల్ల మనకి అనారోగ్యాలు వచ్చేస్తూ ఉంటాయి. మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం అన్నమాట. చూడండి, దానిలో రసం అంతా కూడా మొత్తానికి అలా దిగిపోతుంది. మళ్ళీ ఇంకొక పూట ఉంచుదామండి దీన్ని. మళ్ళీ ఒక పూట ఉంచిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇప్పుడు మనం ఇంకా దీనిలో ఏమేం కలపాలో ఒకసారి చూసుకుందామండి. ఇవి తప్పకుండా మీకు 15 రోజులకు ఒకసారి ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటే మనం ఆరోగ్యంగా మనం వీటిని పెంచుకోవచ్చు అన్నమాట. ప్రతి మొక్కల్ని కూడా మనం పురుగులు, ఎలాంటి పురుగులు చేరకముందు, అసలు చేరకముందు కూడా మనం ఇవన్నీ కూడా కొడుతూ ఉండాలి. ఇవి చూడండి, ఇవి కుంకుడుకాయలు అన్నమాట. ఒక 100 గ్రాములు తీసుకున్నాను. అవన్నీ కూడా నానబెట్టి ఉంచాను. ఈ కుంకుడుకాయ రసం కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుందండి మన మొక్కలకి. ఈ వీటిని మాత్రం మీరు ఇలా వాడుకోండి. కుంకుడుకాయ రసం కూడా మనకు ఆర్గానికే కాబట్టి దానివల్ల కూడా మన మొక్కలకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మన ఆహార పదార్థాలకి ఎటువంటి ఇబ్బంది కలగదనమాట. మనం ఇవన్నీ వాడుకోవటం వల్లే మనకు మొక్కలు ఏపుగా పెరుగుతాయండి. కాయలు కూడా బాగా కాస్తాయి, పూత నిలబడుతుంది. వీటి వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు మనకి. ఇంకా ఇంకా రకరకాలుగా వీటిని తయారు చేసుకోవచ్చు మనం. ఇవన్నీ కూడా ఇలా కలిపేసిన తర్వాత 1:2 వేసుకోండి మీరు. లేదంటే 1 లీటరు ఈ లిక్విడ్కి 1 లీటరే కలుపుకొని, బాగా పురుగులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇప్పుడు నేను చూపించాను మిల్లీబగ్స్ మీకు బాగా ఎక్కువగా పట్టేసినాయి. అవి మందార మొక్కలకు కూడా అలాగే పట్టేస్తాయండి, వంగ మొక్కలకు పట్టేస్తాయి. వంకాయలు అసలు కాయటానికి ఇబ్బంది కలిగించుతాయండి. ఆ పూత రాలిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఆకుల్ని పీల్చి పిప్పి చేసేస్తుంది, పత్రహరితం లేకుండా పోతుంది. ఆ తర్వాత మనకి ఆకులు పసుపు రంగులోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వీటిలో రసం అంతా తీసేసుకొని చక్కగా వాటిని రెడీ చేసుకోండి. ఇలా చేసిన దాన్ని మనం ఇప్పుడు నేను చూపిస్తానండి మీకు ఎలా చేయాలో. అవన్నీ కూడా మొక్కలకి ఆకు వెనక తిప్పి కూడా మనం వీటిని చక్కగా వాటి మొక్కలన్నిటికి కూడా ఇచ్చేసుకుందామండి. చూడండి, ఇలా రెడీ చేసుకోండి, ఇలాగే తయారు చేసుకోండి. ఆ వేపకుండిలోని చేదు, ఈ తర్వాత ఈ మనకి ఈ కుంకుడు రసంలోని ఇది కూడా చేదుగా ఉంటుందండి. కుంకుడు రసం కూడా చేదుగానే ఉంటుంది. అందువల్ల మనకి ఆ చేదు అవన్నీ కూడా ఆ సోపు నట్స్ కదండి అయ్యి, మనం ఒక్కొక్కసారి సర్ఫ్ కానీ లేదా అదేంటి షాంపూ కానీ కలుపుతూ ఉంటాం కదా నీటిలోను, అలాంటి వక్కర్ లేకుండా అన్నమాట. అలాంటి వక్కర్ లేకుండా మనం ఇప్పుడు ఈ కుంకుడుగాయల్ని ఉపయోగించుకుంటాం అన్నమాట. ఈ కుంకుడు రసం మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. మనకి తలస్నానం చేసేటప్పుడు కంటిలో పడితే చూడండి మంట పుట్టేస్తుంది కదా, అలాగే ఆ పురుగులకు కూడా మంట పుట్టేస్తుంది అన్నమాట, మండిపోతూ ఉంటుంది అన్నమాట ఒంటి మీద. బాగా ఎండగా ఉన్నప్పుడు మనం వాటిని ఇలా చల్లుకోండి. చూడండి, వంగ మొక్కలన్నీ కూడా ఆకు తిప్పి ఆకును తిప్పి వెనక పక్క కూడా చక్కగా తడిసేలాగా ఇవన్నీ కూడా మీరు స్ప్రే చేసేసుకోండి. నేను ఇక్కడ కింద మొక్కలన్నీ కూడా చూపిస్తున్నాను మీకు. ఇంకా పైన చాలా మొక్కలు ఉన్నాయండి, వాటికి కూడా కలిపి చేశాను. మీరు కలుపుకున్నది వెంటనే వాడేసుకోండి, దానిలో పవర్ తగ్గకుండా ఉంటుంది, లేదంటే పవర్ తగ్గిపోతుంది. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా కలుపుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే వేపాకులతో కూడా మనం కలుపుకోవచ్చు అన్నమాట. వేపాకులు చక్కగా ఫ్రెష్గా ఉన్న వేపాకులు తెచ్చుకొని దాన్ని రుబ్బేసి వడపోసి నీటిలో కలిపేసి వాటిని కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఆ వేపాకులతో చేసుకోవచ్చు, జామాకులతో చేసుకోవచ్చు. ఆకులన్నిటినీ కలిపి OWDC మనం లిక్విడ్ కలుపుకుంటాం కదండి, ఆ లిక్విడ్లో వేసి కూడా మనం ఒక 2-3 రోజులు ఉంచేసి వాటిని వడపోసి కూడా మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. మొదల్లో ఇవ్వచ్చు, తర్వాత మనకి పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మీకు OWDC ఉందనుకోండి, దానిని కూడా మీరు 1:5 అలాగా మీరు లిక్విడ్ని కలిపేసుకొని వడపోసుకొని మొక్కల పైన ఇలా స్ప్రే చేసుకుంటే ఆ మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. నేను మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తూ ఉంటాను నా గార్డెను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. నేను ఎప్పుడూ కూడా మీకు కొన్ని కొన్ని సందర్భాల్లో నేను వీడియోలు పెట్టలేకపోతున్నాను. ప్లీజ్.